నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
సెప్టెంబర్ 18 రాబోయే చంద్రగ్రహణం ద్వారా చాలా ప్రమాదాలు జరగబోతున్నాయని చెప్పి, ఏదో విపత్తులు రాబోతున్నాయని చెప్పి వింటున్నాం.
యా అవును.
అదంతా నిజమే అంటారా?
అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఓన్లీ చంద్రగ్రహణం అని కాదు, మనం 9 months back Rahu జలరాశుల్లోకి మారాడు కాబట్టి ఈ సంవత్సరంన్నర పాటు ఈ జల సంబంధించిన ప్రమాదాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం ఆల్రెడీ 9 నెలలు బ్యాక్, ఇప్పుడు కాదు.
అవును.
సో రాహు చంద్ర జలరాశుల్లో మీనంలో ఉన్నందుకు, కేతు మనకి వృశ్చిక రాశిలో ఉన్న మన కన్యారాశిలో ఉన్నందుకు, కన్యారాశి is the భూములకు సంబంధించిన రాశి.
ఓకే. ఓకే.
అందుకని భూములు కొంచెం స్ట్రక్ అవ్వడం, అంటే ల్యాండ్ అంత ఫాస్ట్గా పెరగకపోవడం లాంటివి ఉంటాయి 1.5 year అనుకున్నాం. It's depend on రాహుకేతువుల వల్ల.
ఓకే.
అయితే గ్రహణం ఈ రాహువుకు సంబంధంగా కలుగుతుంది కాబట్టి ఇంకొంచెం జల ప్రళయాలకు సంబంధించిన విషయంలో ఈ రాహు మారే వరకు ఒక 6 months వరకు దీని ప్రభావం ఇంకా ఉంటుంది, 6 to 7 months వరకు.
ఓకే.
దాని తర్వాత రాహు మారిపోయాక అంత అంత ఎక్కువగా ఉండవు. ఒక 7 months వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి చెప్పాలంటే మనం.
ఇప్పుడు జరుగుతున్న లాంటి ప్రమాదాలే ఇంకా.
not only ఈ గ్రహణం అని కాదు, జనరల్గా కూడా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ గ్రహణం మాత్రం మనకి లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మార్నింగ్ 6:12 నుంచి 10:17 మధ్యలో ఉంటుంది ఈ గ్రహణం చూసుకున్నట్లయితే. సో అది మార్నింగ్ టైం మనకు చంద్రుడు కనబడ్డు. ఇది కొరియా, సౌత్ అమెరికా అటు సైడ్, ఫారిన్ కంట్రీస్ side ఉంటుంది చెప్పాలంటే, ఇక్కడ లేదు మనకి.
ఓకే. ఓకే.
అయితే ఇది మీనరాశిలో పడుతుంది కాబట్టి మీనము, కర్కాటకము, వృశ్చిక రాశి వారు, శని నక్షత్రాల వాళ్ళు కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఉత్తరాభాద్ర అండ్ మనకి చూసుకున్నట్లయితే ఆ యొక్క పుష్యమి నక్షత్రం వారు అండ్ అనురాధ నక్షత్రం వాళ్ళు, అంటే శని యొక్క నక్షత్రాలకి కొంత ఎఫెక్ట్ అనేటువంటిది ఉంటుంది.
ఓకే.
మరి ఈ యొక్క రాసుల వారికి అంటే 12 రాసుల వారికి 12 డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయి. కొన్ని రాసుల వారికి మంచి కూడా చేస్తుంది ఈ గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా.
ఓకే. అంటే ఎటువంటి రాసుల వారికి మంచి?
చెప్తానండి. ఇప్పుడు మీకు ఒక్కొక్క రాశి చెప్పుకుంటూ వెళ్తాను. ఒక్కొక్క రాశి తీసుకుంటే ఫస్ట్ మనం మేష లగ్నం వారు మేషరాశి తీసుకోండి. 12లో గ్రహణం కాబట్టి ఈ 12 గ్రహణం అనేటువంటిది ఎప్పుడు కూడా ఖర్చుల మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇది ఒక 40 days ఉంటుంది. గ్రహణం నుంచి ఒక 40 రోజుల పాటు వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి. అంటే గ్రహణం వస్తున్నప్పుడు యాక్చువల్గా మనకు మహర్షులు చెప్పింది ఏంటంటే గ్రహణంకి ఒక యోగం.
ఓకే.
గ్రహణం వల్ల మీరు ఆ రోజు గ్రహణ సమయంలో సాధన చేసుకుంటే బాగుంటుంది.
ఏం సాధన?
మీ ఇష్టదైవ సాధన, మీ ఇష్టదైవాన్ని సాధన చేసుకోవడం, దుర్గానామం చదువుకోవడం, చండీ పారాయణం చేసుకోవడం, లలిత సహస్రనామాలు చదువుకోవడం, అట్లా చేసుకోవాలి.
ఇష్టదైవ సాధన. ఓకే. ఓకే. ఓకే.
రైట్. అయితే ఫస్ట్ మేషలగ్నం వారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో 40 days జాగ్రత్తగా ఉండాలి. వృషభం వారికి లాభస్థానంలో గ్రహణం కాబట్టి మంచిది, వీళ్ళకి అన్ని రకాల లాభాలు ఇస్తుంది గ్రహణం ఎప్పుడు కూడా వీళ్ళకంటే.
ఓకే.
వీళ్ళు ఎప్పటి నుంచో ఒక సక్సెస్ రావట్లేదు, లాభం రావట్లేదు అనుకున్నది మూవ్ అవుతుంది కొంతవరకు.
ఓకే.
సో మిథునం వారికి కూడా మంచిది, because of 10th house.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. కొంతమంది చూడండి, ఏదో మనీ కడితే జాబ్స్ ఇప్పిస్తాము అంటారు.
అవును.
అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. అలాంటి వాటి వల్ల మోసాలు ఉంటాయి కొద్దిగా.
ఓకే. ఓకే.
సో కెరియర్ పరంగా గ్రోత్ అది ఇస్తుంది గ్రహణం, don't worry. But ఈ మనీ కడితే జాబ్ ఇప్పిస్తామనే దాని జోలికి ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారంటే ఎవరు అంటే ఎక్కడో డబ్బులు కట్టాలి.
అవును.
ఇవన్నీ ఎలా ఉంటాయంటే బయటికి చెప్పుకోలేరు కూడా, ఇచ్చామని చెప్పుకుంటే వీళ్ళకి కూడా ప్రాబ్లం అయ్యేది.
అవునవును.
అందుకని ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సో వృషభము మిథునం వారికి మంచిదే 10th and 11th హౌసెస్లో గ్రహణం జరిగేటప్పుడు.
ఓకే.
అండ్ కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే లాంగ్ జర్నీ చేసే విషయాల్లో 40 days జాగ్రత్తగా ఉండాలి, లాంగ్ జర్నీస్ చేసే విషయాల్లో.
ఓకే. ఆహాహా!
అండ్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే 9వ స్థానం రాహు ఉన్నప్పుడు సర్వసాధారణంగా పితృకర్మలు చేసే విషయాల్లో కొన్ని మర్చిపోతారు వీళ్ళు.
ఓకే.
యాక్చువల్గా 9th house Rahu ఉన్నప్పుడు ఏంటంటే పితృకర్మలు చేయడం ద్వారా వీళ్ళకి గ్రోత్ ఉంటుంది గోచారంలో 9thలో ఉన్నందుకు.
హుహుహు. ఓకే.
ఇక మనకి సింహలగ్నం ఆరు సింహరాశి వారికి కనుక చూసుకుంటే అష్టమంలో రాహు, ఇది ఒక రకంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒక మంచి చేస్తుంది. కాస్త వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త కూడా ఉండాలి.
ఓకే.
అష్టమ రాహు అష్టమంలో గ్రహణం పడుతున్నందుకు.
హ్మ్.
ఇక కన్యాలగ్నం వారికి చూసుకున్నట్లయితే వీళ్ళకి సప్తమ స్థానంలో గ్రహణం పడుతుంది కాబట్టి కరెక్ట్గా 18వ తేదీ నుంచి ఒక 40 days, ఎప్పుడు కూడా ఒక 40 days ఉంటుంది గ్రహణ ప్రభావం.
గ్రహణ ప్రభావం.
వివాహ నిర్ణయాలు కానివ్వండి, వివాహాలు చేసుకోవడం కానివ్వండి, అంటే నేను రీసెర్చ్ చేసి చాలామంది మీద ఇది రీసెర్చ్ చేసి చెప్తున్న అంశాలు.
హ్మ్. ఓకే.
జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయం కానివ్వండి, పార్ట్నర్స్ ఎంపిక చేసుకునే విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు.
హ్మ్. ఓకే.
ఇక కన్యాలగ్నం వారు కన్యా రాశి వారు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళు పర్టికులర్గా గ్రహణం 6వ స్థానంలో చాలా మంచిది.
హ్మ్.
కోర్టు కేసెస్ మీద గెలుపు ఉంటుంది, శత్రువుల మీద గెలుపు ఉంటుంది. వీళ్ళు ఏదైనా సరే ఒకటి సాధించాలనుకుంటే మొండిగా సాధించగలుగుతారు తులాలగ్నం వారు తులారాశి వారు.
ఓకే. హ్మ్.
So good, don't worry. ఇక వృశ్చికం వారు పర్టికులర్గా మనం చూడండి గ్రహణానికి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి అంటుంటారు చూసారు.
హ్మ్. అవును.
పర్టికులర్గా వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఏమంటే ఇక్కడ లేదు కదండి, లేకపోయినా సరే కొంత జాగ్రత్తగా ఉండాలి ఆ టైంలో.
హ్మ్.
కొంచెం ఏం లేదు, కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పారు, అంతకుమించి ఏం లేదు అక్కడ.
ఓకే. హ్మ్. కదలొద్దు అది ఇది అని అంటుంటారు కదా!
కొంచెం అంటే ఇక్కడ గ్రహణం లేదు కూడా పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ కొంచెం రెస్ట్ తీసుకోవడం మంచిది.
హ్మ్. ఓకే.
ఎందుకంటే సంతాన స్థానంలో గ్రహణం పడుతుంది కదా వృశ్చికం వారికి, అందుకని.
హ్మ్. ఓకే.
ఇక ధనుర్లగ్నం ధనుస్సు వారికి కనుక తీసుకుంటే వీళ్ళు ఈ 40 days కొంచెం ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, ఏదైనా కోర్సెస్ విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ మకరం వారికి మంచిదే, because of 3వ స్థానంలో గ్రహణం, పరాక్రమ స్థానం, ధైర్యంగా కొన్ని పనులు చేసి సాధించుకుంటారు.
హ్మ్. హ్మ్.
కుంభం వాళ్ళకి ధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
కుంభానికి 2వ స్థానం గ్రహణం కాబట్టి కుంభరాశి వారి ఆరు కుంభలగ్నం వారికి ఫైనాన్స్ ఎవరికైనా ఇస్తున్నామా, డబ్బులు ఇచ్చి ఏమైనా మోసపోతామా, తెలిసిన వాళ్ళకి ఇచ్చి కూడా మోసపోతుంటారు ఒక్కోసారి కుంభం వారికి ఈ కాంబినేషన్స్ వల్ల.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
ఇక మెయిన్ రాశి వారికి ఊహలు పెరుగుతుంటాయి, అంటే ఆ రాశిలోనే ఎక్కువ గ్రహణం కదా, ఏదో అయిపోద్దేమో, అమ్మో ఏదో ఉందేమో, అనవసరమైన నెగిటివ్ థింకింగ్స్ పెరుగుతుంటాయి.
హ్మ్. అంటే నెగెటివ్‌గా ఆలోచిస్తుంటారు.
Because of 5th lord వచ్చి లగ్నంలో ఉండి గ్రహణం పట్టింది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
okay. హ్మ్.
అయితే ఇక్కడ ఎక్కువగా ఇందాక నేను చెప్పినట్టుగా మీనము, కర్కాటకము అండ్ వృశ్చికము, దాంతోపాటు మేష కుంభరాశుల వారు ప్రత్యేకంగా దానాలు ఇవ్వాలి.
వృశ్చికము. ఓకే.
మిగతా వాళ్ళు ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చు, తప్పేం లేదు గ్రహణ ప్రభావం తగ్గించుకోవడానికి. ఏం దానం ఇవ్వాలి అంటే శాస్త్రంలో చెప్పినటువంటిది వెరీ క్లియర్లీ మినుములు, ఉలవలు, గోధుమలు, బియ్యము, ఈ 4 రకాల పదార్థాలు.
ఓకే.
ఒక అంటే కొంతమంది రాగి వాటిల్లో ఇస్తుంటారు, కొంతమంది ఇత్తడి గిన్నెలో ఇస్తుంటారు.
ప్లేట్.
గిన్నెలో నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెట్టి రవిచంద్ర ప్రతిమలు, నాగ పడగ, వీలైతే కొంత బియ్యం కూడా, వీటన్నిటిని కలిపి దానంగా ఇవ్వాలి పురోహితుడికి.
ఓకే. ఓకే. కానీ తీసుకోవట్లేదు కదండీ చాలామంది.
తీసుకుంటారు, ఎందుకు తీసుకోరు? తీసుకోకపోతే వాళ్ళకే దోషం.
ఓకే.
ఎందుకంటే అమ్మ పురోహితుడు అంటే పురమునకు హితం చేసేవాడు.
అవును.
ఆయన పని ఏమిటి? ఎవరిదైనా దానం ఇస్తే తీసుకోవాలి, గాయత్రి చేసుకోవాలి. ఆయన కర్మ అది, అంటే ఆయన ధర్మం అది.
ఓకే.
కర్మ కంటే చెప్పాలంటే ధర్మం అది. ఆయన ధర్మం ఆయన ఎలా అయితే చేస్తాడో ఇచ్చేవాళ్ళు కూడా దాంతోపాటు ఎంతో కొంత దక్షిణ ఇవ్వాలి. పాపం ఆయన కూర్చొని జపం చేస్తున్నాడుగా. మన ధర్మం మనం పాటించాలి, ఆయన ధర్మం ఆయన పాటించాలి.
కరెక్ట్.
మనం దానం ఇవ్వకపోవడం, దానంతో పాటు దక్షిణ ఇవ్వకపోవడం దోషం. ఒక పురాణంలో అయితే విష్ణువే స్వయంగా చెప్తాడు, మీరు పురోహితుడు చేసినటువంటి పూజకి దక్షిణ ఇవ్వకపోతే అది చాలా పెద్ద దోషం, అంటే ఫలితం రాదట. చాలామంది దక్షిణ ఇచ్చే విషయంలోనే ఏమిస్తాంలే, ఎంత ఇద్దాంలే, ఏమైనా ఎక్కువ అడుగుతాడు ఈ ఫీలింగ్లో ఉంటారు.
ఆహాహాహా. అవును. అవును.
ఫస్ట్ పూజ కంటే కూడా ఈయన పూజ అయిన తర్వాత ఎంత దక్షిణ అడుగుతాడనే ఆలోచన మీదే ఉంటారు, డిమాండ్ చేస్తారు.
కరెక్ట్. అంటే డిమాండ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు కదండీ.
అందుకని ముందుగా అడగండి మీరు. అట్లా కాదు, ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు వాళ్ళు కూడా ఎట్లా అంటే కొంతమంది వెళ్ళి ఏమండి మా దగ్గర లేవు ఇంతే ఇవ్వగలమంటే తీసుకుంటారు, అదేం పెద్ద విషయం కాదు, చూసి ఇవ్వండి.
ఓకే.
అది నేను అనేది. అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఇచ్చే వ్యక్తి ఎవరికైతే ఇస్తారో ఈశ్వర స్వరూపంగా ఇవ్వాలి,
అవును. ఓకే. అలా భావిస్తూ.
భావిస్తూ ఇవ్వాలి. మీరు ఎంత హ్యాపీనెస్తో ఇస్తే మీకు అంత మంచి కలుగుతుంది.
ఓకే.
వాళ్ళు కూడా అదే పరంగా వాళ్ళు కూడా ఎంతో ఉదార స్వభావంతో వీళ్ళకి మంచి జరగాలని మనస్ఫూర్తిగా అనుకోవాలి. అంతేగాని అబ్బా వీళ్ళు 100 రూపాయలు పెట్టారు, 200 పెట్టారు అనుకోకూడదు. ఇప్పుడు లేక పెట్టారు, కొంతమందికి ఉండదమ్మా.
ఓకే.
అందరూ గొప్పగా ఒక 500 దక్షిణ ఇవ్వాలనో 100 దక్షిణ ఇవ్వాలని రూల్ లేదు.
అవునవును.
ఒక వ్యక్తి 10 రూపాయలు పెడతాడు, పాపం ఉండదు.
కరెక్టే.
కొంతమంది పిసినారితనంతో పెడతారు, that is different case.
ఆ!
అలా పెడితే మనం ఏం చేయలేం.
<laughs> అవును.
10 రూపాయలు పెడతాడు దక్షిణ, ఏం చేస్తాం? సరే, పురోహితం కోరేవాడుగా తీసుకోవాలి, తప్పదు.
హ్మ్.
ఇంకా అది అట్లా
ఓకే. అయితే ఇప్పుడు ఈ ప్రభావమే మన దగ్గర లేనప్పుడు గర్భిణీ స్త్రీలు ఒక్కరు జాగ్రత్త పడాలి. మరి మిగతా వాళ్ళంతా ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందంటారా?
కొంచెం జాగ్రత్త. ఒకటమ్మా, ఇక్కడ ప్రభావం లేనప్పుడు దాని ప్రభావం కూడా చాలా స్వల్పంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ 40 days ఇప్పుడు నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను పర్టికులర్గా ఈ 40 రోజులు.
ఓకే. ఓకే.
ఎందుకంటే దాని ప్రభావం గ్రహణం పట్టింది కదా, అక్కడ గ్రహణం పట్టినందుకు దాని ప్రభావం అక్కడ ఇస్తుంది, గ్యారంటీగా ఇస్తుంది అక్కడ అది.
హ్మ్. అవునవును. హ్మ్. ఓకే.